కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల కేంద్రంలోని ఈసన్నపల్లి, రామారెడ్డి గ్రామాలలో కొలువై ఉన్న శ్రీ కాలభైరవ స్వామి వారిని దక్షిణ కాశీగా పిలువబడుతూ భక్తులను కొలిచిన వారికి కొంగు బంగారంగా స్వామివారికి భక్తుల ఆలయంలో మంగళవారం ప్రత్యేక వైశాఖ మాస సింధూర పూజలను కూరగాయలతో స్వామివారిని అలంకరించారు. భక్తులు ఈ ఆలయానికి వివిధ రాష్ట్రాల నుండి కూడా వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ మంగళవారం స్వామివారికి రకరకాల పండ్లతో స్వామివారిని అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. తదుపరి భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో chairman Prabhu Gupta, junior assistant Surender, ఆలయ అర్చకులు శ్రీనివాస్ శర్మ, ఆలయ సిబ్బంది నాగరాజు, భాను, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మిత్రుడవు నాగరాజా, నీకు కమ్మని పాలు తెచ్చామయ్యా నాగరాజా. అందరికీ మిత్రుడవు నాగరాజా, నీకు కమ్మని పాలు తెచ్చినాము నాగరాజా. కాలభైరవ భగవానికి.